తెలంగాణ పోలీసులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫైర్ అయ్యారు పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లకు అడ్డగా మారిపోయన్నారు ఇక కాంగ్రెస్ నాయకులు చెప్పడమే తరువాయని విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు సివిల్ మ్యాటర్లలో పోలీసులు దూరడము సెటిల్మెంట్లు అరాచకం చేయడం ఎంత మాత్రం మంచిది కాదని హెచ్చరించారు ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా తంగల్లపల్లి మండలం అంకుసాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ మాజీ ఎంపీటీసీ కుంటయ్య ఆత్మహత్య చేసుకున్న విషయం విదితమే ఇక సిరిసిల్ల ఏరియా ఆస్పత్రి ఆసుపత్రిలో కుంటయ్య మృతదేహాన్ని మాజీ మంత్రి కేటీఆర్ సందర్శించారు ఆయన మృతదేహం వద్ద నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు వారికి అండగా ఉంటామని కేటీఆర్ భరోసా ఇచ్చారు కుంటయ్య తనకు రావాల్సిన డబ్బులు రావటం లేదని కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు ఉల్టా ఆయన మీదనే కేసు బనాయించి వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్ ఇవాళ పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లు అడ్డాలుగా మారిపోయింది పోలీసులు అదే విధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే చేయాలా అన్నట్టుగా విచ్చల విడితనం ప్రదర్శిస్తా ఉన్నారు ఇది మంచిది కాదు రాజకీయాల్లో గెలుస్తాము ఓడతాం మేము కూడా పదేళ్ళ అధికారంలో ఉన్నాం కానీ గింత లేకి పనులు గింత చిల్లర పనులు ఎన్నడూ కూడా చేయలేదు ఇకనైనా ఇలాంటివి కాకుండా ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే కుంటయ్య గారు కంప్లైంట్ చేసినారు నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నేను సతాయిస్తున్నారు ఉల్టా ఆయన మీద కేసు బనాయించారు అంటే ఈ రకమైన వేధింపులు ఈ రకమైన సివిల్ మ్యాటర్ లో కూడా పోలీసులు దూరడము సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము ఈ రకంగా అరాచకం చేయడము ఇది ఎంత మాత్రం మంచిది కాదు నేను ఏ ఒక్కరి మీద నేను విమర్శ చేస్తలేను ఇది ఈ రోజు కుంటాయ గారికి జరిగింది రేపు జరగవచ్చు కాబట్టి ఇది మంచిది కాదు దయచేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా కానీ ఆ కుటుంబానికి మాత్రం ఇవాళ ఇంతకంటే ఎక్కువ రాజకీయం నేను మాట్లాడదు ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటాం ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం ఆ కుటుంబానికి పూర్తిగా మరి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఈ ఆపత్తి సమయంలో ప్రసాదించాలని కోరుకుంటూ అన్ని కార్యక్రమాలు పూర్తయ్యేదాకా మా మొత్తం పార్టీ అంతా కూడా వారి వెంబడ ఉంటది పెద్ద కర్మ జరిగేదాకా కూడా మొత్తం నుండి మేమే చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాం ఇవాళ పో